హాయ్ ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండు ఆ రోజు హిందువులందరికీ అతిపెద్ద పండుగనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు రామ్ మందిర్ని ప్రారంభిస్తున్నారు. సో ఈ విషయం అందరికీ తెలిసిందే, బట్ కానీ రామ్ మందిర్ని ఎలా కట్టారు అండ్ ఎలా నిర్మించారు, రామ్ మందిర్ గురించి మీకు తెలియని కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడదాం. సో వీడియో అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన భారతదేశంలోనే కాదు ప్రపంచం మొత్తం కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అయోధ్య ప్రారంభ తారీఖు వచ్చేసింది. జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా ఈ గుడి ప్రారంభాన్ని ఓపెనింగ్ చేస్తారు. సో ఈ గుడి తెరవంగానే అయోధ్య రాముల వారిని దర్శించుకోవడానికి చాలా మంది కోరుకుంటున్నారు. అసలు ఈ గుడిని ఎలా నిర్మించారు, ఈ గుడికి సంబంధించిన పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్యలో శ్రీరామ మందిరానికి పునాది వేయడానికి దాదాపు రెండు వేల ఐదు వందల పవిత్ర స్థలాల నుంచి మట్టిని తీసుకొచ్చారు. అలాగే నూట యాభై నదుల పవిత్ర జలాలను ఉపయోగించారు. సో అంతేకాదు, ఇంతకంటే ఇంపార్టెంట్ విషయం కూడా ఒకటి ఉంది. సో అదేంటంటే ఈ గుడి యొక్క అడుగు భాగాన కొంత భాగాన గొయ్యి తవ్వి అందులో టైం క్యాప్సూల్ని పెట్టారు. అసలు ఆ టైం క్యాప్సూల్ని ఎందుకు పెట్టాడు, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే, ఈ రోజు నుంచి కొన్ని లక్షల సంవత్సరాలు అయినా సరే రామ్ మందిర్ జన్మస్థలం యొక్క రుజువు అడిగితే ఈ టైం క్యాప్సూల్ ద్వారా ఇదే శ్రీరాముడు పుట్టిన జన్మస్థలం అని చెప్పొచ్చు. అదెలా అంటే ఈ టైం క్యాప్సూల్లో రామ జన్మభూమికి సంబంధించిన పూర్తి విషయాలు భద్రపరుచున్నాయి. ఈ రామ మందిరాన్ని నిర్మించడానికి స్టీల్ ఇంకా ఐరన్ అస్సలే వాడలేదు. కాపర్, వైట్ సిమెంట్ ఇంకా చెట్కా వాడారు. అండ్ ఈ శ్రీరాముని యొక్క మందిరానికి ఇప్పటికే దాదాపు తొమ్మిది వందల కోట్లు ఖర్చయ్యాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే భక్తులకు దర్శనం ప్రారంభమవుతుందని అండ్ అదే సంవత్సరం శ్రీరాముని మూలా విరాట్టు విగ్రహం స్థాపన జరుగుతుందని తెలిపారు. ఈ అయోధ్యలో రామ మందిర్ విస్తీర్ణం టూ పాయింట్ సెవెంటీ సెవెన్ ఎకరాల విస్తీర్ణంలో మొదటి అంతస్తు నుంచి గర్భగుడి శిఖరం వరకు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో ఉంది. అలాగే ఈ ఆలయం యొక్క పొడవు నూట అరవై అడుగులు, అలాగే వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు, అలాగే వీటిలో ఒక్కో అంతస్తు ఇరవై అడుగులతో ఉంటుంది. అండ్ ఈ రామ మందిర్ యొక్క ప్రారంభం గొప్ప పండుగలా జరిగేందుకు ఎన్నో కార్యక్రమాలకు కూడా ప్లాన్ చేశారు. అన్ని సాంప్రదాయాలకు చెందిన ఇప్పటికే నాలుగు వందల మంది సాధులకు ఆహ్వానం పంపినట్టు తెలుస్తుంది. అంతేకాదు కొంతమంది ప్రముఖులకు కూడా ఆహ్వానం పంపినట్లు తెలుస్తుంది. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కోసం ఆ ప్రాంతంలో తీర్థక్షేత్రపురం నిర్వహించినట్లు ట్రస్ట్ తెలిపింది. సో ఇందులో ఆరు గొట్టపు బావులు, ఆరు వంటశాలలు నిర్వహించారు. సో అంతేకాదు అన్నిటికంటే ముఖ్యమైనది ఇక్కడ ఒక హాస్పిటల్ని కూడా నిర్మించారు. ఆ హాస్పిటల్లో నూట యాభై మంది డాక్టర్లు ఉండేటట్టు కూడా ఏర్పాటు చేశారు. ఆ డాక్టర్లను దేశంలోని వివిధ ప్రదేశాల నుంచి రప్పించారు. ఈ రామ మందిర్ ఓపెనింగ్కి వచ్చే లక్షలాది ప్రజలకు వారికి భారీ స్థాయిలో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అండ్ ఈ గుడి యొక్క పండుగ జనవరి పదహారు నుంచి స్టార్ట్ అవుతుంది. సో రామ మందిర్ యొక్క గుడిని ఇంత అద్భుతంగా కట్టిన ఆర్టికల్స్ కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసుకుందాం. సో రామ మందిర్ గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. జై శ్రీరామ్.